Hi friends, welcome to my channel crazy Samhitha. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సిల్వర్ని వేళ్ళతో తోమకుండా జస్ట్ అలా డిప్ చేస్తే చాలు, క్లీన్ అయిపోతాయండి. ఆడవాళ్ళకి ఎంతగానో ఉపయోగపడే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. నాకైతే ఇది తీసుకున్నప్పటి నుంచి చాలా ఈజీగా ఉందండి క్లీన్. పట్టీలు కానీ, అమ్మవారి ప్రతిమలు కానీ, ఇలా పూజా సామాగ్రి కానీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇది సిల్వర్ డిప్. ఇది మోడీకేర్లో నేను తీసుకున్నానండి. అందులో జాయిన్ అవ్వనవసరం లేదు. ఇది కావాలంటే అమెజాన్లో కూడా ఉంటాయండి, ఆన్లైన్లో చాలామంది పెడతారు. చూడండి, నేను పెట్టినప్పుడు ఎలా ఉంది, తీసినప్పుడు ఎలా ఉందో. జస్ట్ దీన్ని ఇట్లా సర్ఫ్ వాటర్తోనైనా, డిష్ వాషర్ సోప్తోనైనా, ఏదైనా మామూలుగా లిక్విడ్ డిటర్జెంట్తోనైనా దేనితోనైనా వాష్ చేసేసుకుంటే ఇక తల తల మెరిసిపోతాయండి. మనకు పండగలప్పుడు ఇవి చాలా యూజ్ అవుతాయి ఈ టిప్స్ అనేవి. ఇది మాత్రం 100% రిజల్ట్ ఉంటుందండి. చూడండి, మీ కళ్ళ ముందే నేను ఎంత క్లీన్ చేసి చూపిస్తున్నానో. ఇది కొనుక్కోమని నేనేం సజెస్ట్ చేయను. చేతుల నొప్పులు ఉండి అవసరం ఉన్న వాళ్ళు కొనుక్కోండి. అందరినీ తీసుకోమని మాత్రం నేను చెప్పను. చాలా ఎంత ఈజీగా క్లీన్ అయ్యేవి అంత మనకి అవి డిజైన్ చూడండి ఎంత చిన్నగా ఉందో. డబ్బులు లేక మనం చిన్న చిన్నవి తీసుకుంటాము, ఆ డిజైన్లలో మనం క్లీన్ చేయలేమండి. ఈజీగా పోతాయండి క్లీనింగ్ అనేది. నేను చాలా చాలాసార్లు ఇది కుంకుమ పూజ చేస్తుంటాను, అందుకే అలా కొంచెం నల్లగా అయిపోయింది కుంకుమ ఇరుక్కుపోయి. ఇంకా నాకు హడావిడి ఉండి నేను క్లీనింగ్ మరీ ఎక్కువసేపు సోప్ చేయలేదు. జస్ట్ ఒక 2 మినిట్స్ అట్లా డిప్ చేసి తర్వాత తీస్తే చాలు, వైట్గా తలతల మెరిసిపోతాయి. మనం వేళ్ళు పెట్టకుండా మరీ క్లీన్ చేయొచ్చండి. మనం ప్రెషర్ అవసరమే లేదు పెట్టడము. వెండి వస్తువులే కాదండి, నేను ఇతర సామాన్లు కూడా ఈజీగా క్లీన్ చేసుకునే వీడియో చేశాను. ప్లీజ్ ఆడవాళ్ళకు ఉపయోగపడే వీడియోస్ చేస్తున్నానండి. మీరు చూసి ఫాలో అయ్యి నచ్చితేనే షేర్ చేయండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఇందులో పెట్టేసి ఇంకా పక్కన అదిని క్లీన్ చేస్తున్నాను నేను షింక్ దగ్గర. జస్ట్ వాటర్తో కడిగి ఒకసారి సోపు డిస్పెన్సర్తో కడిగేస్తున్నాను. అదే అండి, విమ్ కానీ మన డిటర్జెంటు, బట్టలు ఉతికే డిటర్జెంట్ కానీ ఏదైనా కడగొచ్చు. ఎంత తలతల మెరిసిపోతుంది చూడండి, తేడా మీరే చూడండి. నాకు ఇవన్నీ పెట్టరాదండి, నేను కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నాకు యూట్యూబ్ అంటేనే తెలీదు, అసలు ఫోన్ కూడా తెలీదు నాకు ఎట్లా ఆపరేటింగ్ చేయాలో. ఏదో వీడియో తీసి యూస్ఫుల్ ఐటమ్స్ నాకు తెలుసు కదా, యూస్ఫుల్ వీడియోస్ అని పెడుతున్నాను.
నాకు ఏవి చేయరాదండి. జస్ట్ ఇలా ఇప్పుడు పాత కడగక ముందు ఇలాగా, కడిగిన తర్వాత ఇలాగా అని పెట్టడం రాదు నాకు. చూడండి ఎంత తలతల మెరిసిపోతుందో. ఇలా గిన్నెలే కాకుండా చిన్న చిన్న వస్తువులు అయితే డైరెక్ట్గా డబ్బాలోనే వేయొచ్చు. ఇంకా పెద్ద వస్తువులు ఉన్నాయి కదా అని చెప్పేసి నేను గిన్నెలో పోసాను. మనం తర్వాత వాటర్ తగలనియద్దండి ఈ లిక్విడ్కి తీసుకుంటే మాత్రం. ఇది నేను తీసుకొని 2 years అవుతుంది, అయినా ఎంత చక్కగా పనిచేస్తుంది చూడండి. సూపర్ అండి, చాలా బాగుంటుంది. అసలు మనకు వేళ ప్రెజర్ అవసరం లేదు, మనం తోమని అవసరం లేదండి. జస్ట్ డిప్ చేస్తే చాలు, క్లీన్ అయిపోతాయి. చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో. ఇప్పుడు దీపాలను వేసుకుంటున్నాను. ఈ దీపాలు డిజైన్ ఉన్నాయి తీసుకోకండి, వెండి తీసుకుంటే మామూలుగా ప్లెయిన్ ఉన్నాయి తీసుకోండి. ఇలా డిజైన్ ఉన్నాయి తీసుకుంటే అలా ఇరుక్కుపోతుంటుంది మట్టి, మనం ఎంత క్లీన్ చేసినా క్లీన్ కాదండి. ఇది మార్నింగ్ వీడియో అండి. నేను 4:30కి చేస్తున్నాను ఇది క్లీనింగు. 5-5:30కి నాకు పూజ అయిపోయిందండి. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకున్నందుకు. అక్కడ పసుపు గిన్నెలో పెట్టాను కదండి, అది గడపలకు రాశాను. కొంచెం పెరుగు పసుపు కలిపి వేస్తే గడపలు తలతల్లాడతాయండి. ఒక్కసారి అవి ట్రై చేయండి, మహాలక్ష్మి మీ ఇల్లు చేరుతుంది. జస్ట్ 100 రూపీస్ పెట్టి ఏమన్నా కొనాలంటే ఆలోచించేదాన్నండి నేను. నేను మీకు చెప్పేవన్నీ నిజాలే అండి. నేను ఇవి సేవింగ్ చేసుకొని మరీ కొనుక్కున్నాను. ఈ మోడీ కేర్లో జాయిన్ అయ్యి ఒక 2 6 months తీసుకుంటే ఒక 1 month product free వచ్చాయి. నాకు అవేవి వేస్ట్ కాలేవు, బాగానే యూస్ఫుల్ అయ్యాయి. కానీ మనం సేల్ చేయలేం కదండి, మనం నిత్యావసర వస్తువులే తగ్గించుకొని ఎలా బతుకుదామని ఆలోచించుకునే వాళ్ళం. ఎందులో జాయిన్ అయ్యి కొనుక్కోలేము. జాయిన్ అవ్వండి, బెనిఫిట్ ఉంటుందని చాలామంది చెప్తారు. కానీ మన సిచ్యువేషన్ బట్టే జాయిన్ అవ్వాలి ఎందులో అయినా. ఈ డైనింగ్ టేబుల్ కూడా నేను సేవింగ్ ద్వారానే తీసుకున్నానండి. ఇవి కూడా నేను సేవింగ్ ద్వారానే తీసుకున్నాను. నేను శారీ బిజినెస్ చేస్తాను. డబ్బులు ఒక 1000 అలాగా చిట్టి వేస్తాను. కాలనీలో అందరం కలిసి చిట్టి వేసుకుంటాము. ప్రాఫిట్ ఏమి ఉండదండి అందులో. 10 మెంబర్స్ కలిసి మనిషికి 1000 1000 రూపీస్ వేసుకుంటాము. 10 మెంబర్స్ అయితే 10,000 వస్తాయి, 12 మెంబర్స్ అయితే 12,000 వస్తాయి.
అట్లా మేము 1250 1250 వేసుకుంటే 15,000 వచ్చాయి నాకు. ఈ డైనింగ్ టేబుల్ తీసుకున్నానండి. ఈ వెండివేమో నేను ఇలాగే చిట్టి కట్టి ఒకసారి 15,000 వచ్చినప్పుడు ఈ దీపాలు ఇవన్నీ తీసేసుకున్నాను. 10,000 వచ్చినప్పుడు తీసేసుకున్నాను. 5,000 అయింది అండి దీపాలకి. ప్లస్ ఈ వెండి సామాన్ మొత్తానికి 5,000 అయింది. 10,000 అయినాయి నాకు వెండి సామాన్కి. మనము అనారోగ్య సమస్యలు పోవాలంటే వెండి దీపాల్లో దీపాలు ముట్టియండి అని నేను చాలామంది దగ్గర విన్నానండి. అందుకోసం తీసుకొచ్చుకున్నాను. నాకు ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి, అందుకోసము అన్నీ ఫాలో అవుతానండి నేను. మట్టి దీపాల్లో భక్తితో వెలిగించిన దేవుడు మెచ్చుకుంటాడండి. జస్ట్ ఇక మనము నమ్మే వాళ్ళకి ఎవరు ఏం చెప్పినా నమ్ముతాం కదండి. నేను నమ్ముతాను, దేవుణ్ణి నమ్ముతాను, దయ్యాన్ని నమ్ముతాను, మనుషుల నమ్మక ద్రోహం చేస్తే కూడా నమ్ముతాను, అన్నీ నమ్ముతానండి నేను. మీరు కూడా నాలాగేనా? కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ క్లీనింగ్ అయిపోయిందండి. ఈ క్లీనింగ్ పక్కన పెట్టేస్తున్నాను. ఇందులో లిక్విడ్ వేసేస్తున్నాను. ఇంక ఇది పక్కన పెట్టేస్తాను. ఎన్ని ఇయర్స్ అయినా పాడవదండి ఇది. మనం ఎక్కువ డబ్బులు ఏం పెట్టలేదు నేను దానికి, 200 ఏమో పెట్టానండి. వర్త్ ప్రోడక్ట్ అని చెప్పాలి. ఈ బిల్వపత్రాలు పూజ కోసం తీసుకున్నానండి. తమలపాకులు, ఇక్కడ పువ్వులు, కనకాంబరాలు ఉన్నాయండి, మల్లెపూలు ఉన్నాయి, అవి మీకు చూపించలేదు. ఇది ఉగాది పచ్చడి కోసం ఇలా పెట్టేశాను. అన్నీ ఈజీగా చేసేసుకోవచ్చు అని. బిల్వపత్రాలు శివుడికి, గణపతికి పెడితే మంచిదండి. అమ్మవారికి పెట్టినా చాలా మంచిది. ఈరోజు నేను కుంకుమ పూజ కూడా చేసుకున్నాను బ్రహ్మముహూర్తంలో. చాలా హ్యాపీ అనిపించింది. పారిజాత పూలు తీసుకొచ్చుకుందామంటే దూరం ఉంది అండి. నెక్స్ట్ టైము పారిజాత పూలతో ఎలా చేసుకుంటానో చూపిస్తాను. Thanks for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షార్ట్ వీడియోస్నే కాకుండా లాంగ్ వీడియోస్ని కూడా ఆదరించండి ఫ్రెండ్స్. ఈ తమలపాకు బిల్వపత్రాలు అమ్మవారికి చాలా ఇష్టం అండి. మీరు పూజ చేసినప్పుడు ఖచ్చితంగా తెచ్చుకోండి. 2 ఆకులు పెట్టినా మనకు ఎన్నో పువ్వులతో పూజ చేసిన పుణ్యం లభిస్తుంది. Thanks for watching అండి.